నమస్తే, నేను మీ సతీష్. ఆమె ఎవరు? జగన్కి పొంచి ఉన్న ప్రమాదం ఏమిటి? ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో జోరుగా సాగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చ వెనకాతలు ఉన్నటువంటి అసలు కథాంశం ఏమిటి అనేటువంటిది తెలియాలి అని అంటే, మరి మొన్న ఉగాది రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం తాడేపల్లి కార్యాలయంలో జరిగినటువంటి ఉగాది సంబరాలు, మరి ఆ సంబరాల్లో జరిగినటువంటి పంచాంగ శ్రవణం, ఆ పంచాంగ శ్రవణంలో అక్కడ ఉన్నటువంటి పండితులు చెప్పినటువంటి ఆ అంశాలు ఒక్కసారి చూస్తే, ఎస్, మరి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఆమె ఎవరు, అసలు ఆమెకి జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఏమిటి, అసలు ఈ రకమైనటువంటి చర్చకు దారితీస్తున్నటువంటి అంశాలు ఏమిటి అనేటువంటిది కూడా క్లుప్తంగా విశ్లేషణలోకి వెళ్ళొచ్చు. మరి ముందుగా అయితే మాత్రం మొన్న ఉగాది నాడు మరి జరిగినటువంటి తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగినటువంటి ఉగాది సంబరాలు, పంచాంగ శ్రవణం, అందులో జగన్మోహన్ రెడ్డి గారిని గురించి అక్కడ ఆయన పండితులు చెప్పినటువంటి ఏదైతే పంచాంగ శ్రవణం ఉందో దాన్ని ఒక్కసారి విందాం.
అందుకనే మిథున రాశిలో పంచాంగాన్ని చూసి చెప్తున్నా నేను. పరిష్కారం, సమస్యలు అనేకం వచ్చినప్పుడు సమస్యలు చెప్పినటువంటి వాడు గొప్పవాడు కాదు, చెప్పడం కూడా మంచిదే, కానీ సమస్యలని చాతుర్యంతో పరిష్కారం చేయగలిగినటువంటి నేర్పరితనం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది. యుక్తి చాతుర్యంతో
మిథున రాశి అట జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఆ రాశి ప్రకారంగా ఆయనకు సంబంధించి సమస్యలు చెప్పడం కాదు, సమస్యలు పరిష్కరించడంలో నేర్పరితనం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అట చెప్తా ఉన్నారు. ఇంకా మిగతా కూడా ఒక్కసారి చూద్దాం.
అనేకమైనటువంటి నష్టపోయినాడు ఆయన ఇంతవరకు. ద్రవ్యం గాని ద్రవ్య నష్ట ద్రవ్య లాభం అని రాసున్న దీంట్లో, అంటే ధనాన్ని చాలా పోగొట్టుకున్నాడు, అనేక మంది చేత మాటలు పడ్డాడు. ఇవన్నీ కూడా ఈ సంవత్సరం తొలగిపోయేటువంటి సంవత్సరం.
ఇక్కడ ఒకటి అర్థం కావట్లేదు, డబ్బులు చాలా నష్టపోయారట. అసలు ప్రపంచంలో ఎవరైనా కూడా గడిచిన పదిహేనేళ్ల నుంచి లేదంటే రెండు వేల నాలుగు నుంచి కూడా చూసుకుని ఉంటే డబ్బు రూపేణా లాభపడ్డటువంటి వ్యక్తి ఆఖరికి కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో కూడా అందరికీ నష్టం లేదా ఖర్చు అనేటువంటిది జరుగుతూ ఉంటే కేవలం ఆదాయాన్ని ఆర్జించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కరోనా వంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఆదాయం తప్పితే, అంటే ఇన్కమింగ్ తప్పితే ఒక పైసా కూడా అవుట్ గోయింగ్ లేదు, ఖర్చు అనేటువంటిది లేదు, వ్యయం అనేటువంటిది లేదు. మరి ఆదాయం తప్పితే వ్యయం అనేటువంటిది లేని జగన్మోహన్ రెడ్డికి మరి ఎక్కడ ఖర్చు పెట్టాడు, ఎవరికి ఖర్చు పెట్టాడు, ఏం ఖర్చు పెట్టాడు? ఇలాంటి అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి.
సాంఘికంగా ఔన్నత్యాన్ని పొందేటువంటి సంవత్సరం. ఆరోగ్యంగా కూడా ఆయన కొంచెం ఇబ్బంది పడుతున్నాడని జాతకరీత్యా తెలుస్తున్నది.
ఆరోగ్యం పరంగా జగన్మోహన్ రెడ్డి ఇబ్బందులు పడతా ఉన్నారట. ఏం ఆరోగ్య సమస్యలు అంటే దీనిపైన కూడా కొన్ ఒక వాదన వినిపిస్తూ ఉంది. గత ఐదేళ్ళు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు లండన్ వెళ్తున్నా కూడా మరి అక్కడ ఏదో ఆయనకి మెడికల్ ట్రీట్మెంట్ అవుతూ ఉంది, ఆయన మానసిక స్థితి బాలేదు అని చెప్పి మరి ఒకానొక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన చెల్లెలు షర్మిల గారు చెప్పారు, మా అన్న మానసిక పరిస్థితి బాలేదు, ఆయన మళ్ళీ లండన్ తీసుకెళ్ళి అక్కడ వైద్యుల చేత ఆయనకి చికిత్సను అందించాలి అని చెప్పేసని. మరి నిజంగా ఇప్పుడు ఈయన చెప్పేది కూడా చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా మానసిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి బాలేదా? ఆయన లండన్ వెళ్ళేది ప్రతిసారి కూడా అక్కడ చికిత్స చేయించుకోవడానికేనా? మరి లండన్ మందుల పేరిట ఏదైతే ఒక ప్రచారం జరుగుతూ ఉందో అదంతా కూడా వాస్తవమేనా? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా ఆ లండన్ మందులు వాడుతూ ఉన్నారా? ఆయన మానసిక పరిస్థితి, ఆయన ఆరోగ్య పరిస్థితి రెండూ కూడా సవ్యంగా లేవా? వాటి కోసమే ఆయన లండన్ ప్రయాణాలకి వెళ్తూ ఉన్నారా? అక్కడ ఆయన చికిత్స పొందుతున్నటువంటి మాట కానీ ఆ వాదన, ఆ ప్రచారం ఏదైతే ఉందో చికిత్స పొందుతున్నారు అనేటువంటిది అది వాస్తవమేనా అనేటువంటి అనుమానాలు, ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నటువంటి పరిస్థితి ఇది విన్న తర్వాత. ఇంకా
అయితే ఈ సంవత్సరం ఆరోగ్యం కూడా బాగుంటుంది.
ఈ సంవత్సరం బాగుంటుంది
సంతానం, కుటుంబరీత్యా కూడా ఆయనకి చాలా సమస్యలు ఉన్నాయని ఆరుద్ర నక్షత్రం ద్వారా ఈ మిథున రాశి ద్వారా తెలుస్తున్నది. అయితే ఈ కుటుంబ సమస్యలు కొన్ని కూడా పరిష్కరించేటువంటి మార్గం ఈ సంవత్సరం దొరుకుతుంది. ఈ మహానుభావుడికి దైవభక్తి.
కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయట. కుటుంబ సమస్యలు పరిష్కారం అవ్వడం అంటే ఏమిటి? దీనిపైన కూడా భిన్నమైనటువంటి వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించే వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారిది ఏదైతే కనుక ఒక పెద్ద ఫ్యామిలీ, అంటే ఒక ఉమ్మడి కుటుంబంలాగా ఎంతో చక్కగా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ లాగా అటు తల్లి, ఇంకో పక్కన చెల్లి, పక్కన బావ, ఇటు పక్కన భార్య, పిల్లలు అందరితో కలిసి ఒక ఉమ్మడి కుటుంబంలా ఉండేది. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి మరో పవర్ సెంటర్ ఏర్పడకూడదు తన ప్రభుత్వంలో, మొత్తం పవర్ తన గుప్పిట్లోనే ఉండాలి అనేటువంటి ఆలోచనలు చేశారు అన్నటువంటి అభిప్రాయాలు కొంతమందికి ఉన్నాయి. అందుకోసమే చెల్లిని దూరంగా పెట్టారు, తల్లి పీక మీద కత్తి పెట్టినట్టుగా పెట్టి ఆవిడ చేత గౌరవాధ్యక్షురాలు పదవికి కూడా రాజీనామా చేయించారు. ఆ తర్వాత తల్లిని చెల్లిని తరిమేశారు. ఇంకా చిన్నాన్న కూతురు సునీతారెడ్డి గారిని మరి తండ్రిని లేకుండా చేసి ఆమెను ఒంటరిని చేసి ఆమెను కూడా దూరం చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి మిగిలిందయ్యా ఎవరు అంటే ఆయన భార్య, ఆ ఇద్దరు పిల్లలు. మరి ఇలాంటి సమయంలో కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి అని అంటే ఏమిటి దీని అర్థం? అంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మళ్ళీ ఏకం కాబోతా ఉందా? అంటే వైఎస్ కుటుంబం అంతా మళ్ళీ కలుసుకోబోతా ఉన్నారా? వాళ్ళంతా కలిసిపోబోతా ఉన్నారా? అంటే విజయమ్మని, షర్మిలని, బ్రదర్ అనిల్ని జగన్మోహన్ రెడ్డి మళ్ళీ దగ్గర చేర్చుకోబోతా ఉన్నారా? మళ్ళీ ఈ ఎన్నికల్లో ఓటమి పాలు చెందాడు కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేటప్పటికి ఏదో రకంగా ఇదిగో నా కుటుంబం నాతోటే ఉంది అని చెప్పి చూపించుకుని మళ్ళీ ఎన్నికలకు వెళ్ళి వీళ్ల ద్వారా మళ్ళీ ప్రచారాలు చేయించుకోవచ్చు అనేటువంటి ఆలోచనలు చేస్తా ఉన్నాడా? అదేనా ఇక్కడ కుటుంబ సమస్యలు పరిష్కారం కాబోతా ఉన్నాయి అని అంటే, అంటే తల్లికి చెల్లికి ఏవైతే కనుక వాళ్ళ మీద కేసులు పెట్టారో ఆ కేసులన్నీ వాపసు తీసుకుని మరి చెల్లికి ఇవ్వాల్సినటువంటి సమాన హక్కుగా ఆస్తి వాటా ఏదైతే ఉందో ఆ వాటాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేస్తాడా? మరి అది ఇచ్చేసిన తర్వాతే ఈ కుటుంబం అంతా కూడా మళ్ళీ కలిసిపోతుందా అనేటువంటి అనుమానాలు కావచ్చు, ఆ వాదన కావచ్చు చాలా బలంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అలాగే
ఎక్కువగా ఆరుద్ర నక్షత్రంలో ఉన్న వాళ్ళకి దైవభక్తి ఎక్కువ. ఈ లోకంలో కొందరు నాస్తికులని, హేతువాదులని, విజ్ఞాన వేది ఓ రకరకాల బోర్డులు కనపడుతూ ఉంటాయి మనకు. అసలు వీళ్ళు దేవుణ్ణి నమ్ముతారో తెలియదు, దేవుణ్ణి పూజిస్తారో తెలియదు, ఏం మాట్లాడుతున్నారో తెలియదు. కాబట్టి అయితే ఈయన అలా కాదు, చక్కగా దైవాన్ని విశ్వసిస్తాడు. ధన ఒత్తిడి తట్టుకోగలిగినటువంటి నేర్పరితనం ఉంటుంది. సంఘంలో గౌరవాలు పెరుగుతాయి. స్త్రీ వలన
అయితే ఇక్కడ ఈయన చెప్పేది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారిది బహుశా ఆయన ఉద్దేశం ప్రకారం ఆరుద్ర నక్షత్రం మిథున రాశి అనుకుంటా. మరి ఆరుద్ర నక్షత్రం ప్రకారంగా వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుందట. వారు సంఘంలో కూడా మంచి పేరు గడిస్తారు, వాళ్ళకి మంచి విలువ సమకూరుతుంది, వాళ్ళకి ఏదైతే గనక గౌరవం కూడా చాలా ఎక్కువగా లభిస్తుంది అని చెప్పేసి అని ఆయన పంచాంగ శ్రవణంలో ఏదైతే ఆ పంచాంగం ఏదైతే ఉందో ఆ పంచాంగాన్ని బట్టి మరి ఈ ఏడాది కొత్త తెలుగు సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి ఈ ఏడాది జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన నక్షత్ర రీత్యా ఆయనకి రాశి రీత్యా ఎలా ఉంది అనేటువంటి చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారికి దైవభక్తి ఎక్కువ అని చెప్పి చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి దైవభక్తి ఎక్కువ అంటే రెండేళ్ల క్రితమో మూడేళ్ల క్రితమో చూసాం మనం. మరి ఇదే ఉగాది సంబరాలు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసుకున్నారు. ఏ రకంగా చేసుకున్నారు? ఉగాది సంబరాలకి ఉగాది పండగ రోజున ఆ పర్వదినాన్ని పురస్కరించుకుని అంతా మంచి జరగాలి, మనకి, మన చుట్టూ ఉండేవారికి, మన కుటుంబ సభ్యులకి, మనతో పాటు సమాజంలో ఉంటున్న వాళ్ళకి మంచి జరగాలి అని చెప్పి మనం దేవుడి గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఆ గుడి సెట్టునే తాడేపల్లి ప్యాలెస్ బయట వేయించుకున్నారు. మరి గుడి సెట్టు వేయించుకుని దేవుణ్ణే మనం పీల్చుకున్నట్లుగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి దైవభక్తి ఎక్కువ ఉందని అనుకోవాలా? ఏదైతే రామతీర్థంలో రాముల వారి శిరచ్ఛేదనం జరిగితే దానిపైన కనీస విచారణ లేదు, ఒక్క దోషిని పట్టుకున్నటువంటి పరిస్థితులు లేవు.
వాటిపైన చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితులు లేవు. రాముల వారి శిరచ్ఛేదనం జరిగితే హిందువులంతా కూడా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళంతా కూడా ఆ రోజున ఆగ్రహావేశానికి లోనైనటువంటి పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి చీమ గుట్టినట్టు కూడా లేదే. మరి ఆయనకి దైవభక్తి ఎక్కువ ఉందా? అలాగే అంతర్వేదిలో రథం తగలపడిపోతే తేనెటీగలకి నిప్పు అంటుకుని వాటి ద్వారా ఆ నిప్పు రథానికి అంటుకుని ఆ రథం తగలబడిపోయిందని చెప్పేసి అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కొందరు ప్రబుద్ధులు. మరి దానిపైన ఎక్కడా చర్యలు లేవు. మరి ఇదేనా దేవుడి పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి భక్తి, దేవుడి పట్ల ఆయనకు ఉన్నటువంటి విశ్వాసం? ఆ భక్తి అంత ఉందని చెప్పేసి అని ఈ విధంగా అనుకోవాలా? అలాగే ఒక హనుమంతుడి చెయ్యి, హనుమంతుడి విగ్రహం పైన ఆ చెయ్యి విరగ్గొడితే ఆయన పార్టీలో బూతుల స్టార్గా పేరు పొందినటువంటి ప్రస్తుతం ముంబై హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉన్నాడు కొడాలి నాని. బొమ్మకే కదా చెయ్యి విరిగింది, నిజంగా హనుమంతుడు చెయ్యి విరగలేదు కదా అని చెప్పి అవహేళన చేశారు. ఇదేనా దేవుడి పట్ల భక్తి? దైవభక్తి చాలా ఎక్కువగా ఉండడం అంటే ఇదేనా? అలాంటి వాళ్ళని వారించకపోగా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ జగన్మోహన్ రెడ్డి ఉండటం అదేనా దైవభక్తి ఎక్కువగా ఉండడం అంటే? అలాగే కనకదుర్గ అమ్మవారి రథానికి ఉన్నటువంటి సింహ ప్రతిమలు అవి దొంగలించబడితే ఆ ఏమైంది వెండి బొమ్మలేగా, మళ్ళీ మేము జయించి పెడతాంలే అని. అంటే కనీసం వాటికి ఉండేటువంటి పవిత్రత ఏమిటి, ఆ ప్రతిష్ట ఏమిటి? అవి దొంగలించబడితే ఎందుకు ఆవేదన చెందుతా ఉన్నారు, ఎందుకు భక్తుల మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి అనేటువంటి కనీస ఆలోచన లేక వాటిపైన చర్యలు తీసుకోవాలి, విచారణ జరపాలి అనేటువంటి అంశం కూడా లేకుండా ఆ ఏమైంది మేము జయించి పెడతాంలే మళ్ళీ ఇంకోటి అని చెప్పి ఎంతో సింపుల్గా ఏ చిన్నపాటి వాటికి ఎందుకు రాద్ధాంతం చేస్తారు అనే రీతిలో మాట్లాడడం అది దైవభక్తి ఎక్కువగా ఉండమంటారా? తిరుమల లడ్డు, తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రత, ఆ పవిత్రత ఉన్నటువంటి ప్రాంతంలో దొరికేటువంటి ఆ లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి, అది కూడా జంతువుల అవశేషాల నుంచి సేకరించినటువంటి ఆ పరికరాలతోటి తయారు చేసినటువంటి ఆ నెయ్యి, కల్తీ కాబడినటువంటి నెయ్యిని వాడి ఆ ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రతను, ఆ విశిష్టతను కూడా చంపేశారే. ఇదేనా దైవభక్తి ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి తీరు? ఇలాంటి అనేకమైనటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉన్నాయి. ఇదే వాదన కూడా బలంగా వినిపిస్తూ ఉంది. ఇంకా చూస్తే
స్త్రీ వలన ఈయనకి కొంచెం సమస్యలు ఉన్నాయి. ఆ స్త్రీలు అనేటువంటిది జాతక చక్రం వేస్తే కానీ తెలియదు. కొందరు స్త్రీల వల్ల, బంధువుల వల్లనే ఆయనకు అనేకమైనటువంటి సమస్యలు, అలాగే తన వారి వల్ల కూడా కొన్ని ఒత్తిళ్లు ఆయన ఎదుర్కొనవలసి వస్తున్నది. కాబట్టి ఇవన్నీ కూడా దాటి చిన్న చిన్న విషయాలన్నింటినీ ఆయన పట్టించుకోవడం, ఇవన్నీ కూడా ముందుకు సాగగలిగినటువంటి నేర్పరితనం మన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యద్భుతంగా రావాలి అని.
ఈయన చెప్తా ఉన్న దగ్గర ఏమిటి అంటే స్త్రీల వల్ల, ఒక స్త్రీ వల్ల ఆయనకు కొన్ని సమస్యలు వస్తాయట. మరి ఏమిటి ఆ సమస్యలు? అక్కడే ఇందాక మనం మొదట్లో చెప్పుకున్నట్టుగా ఆమె ఎవరు అనేటువంటి చర్చ కూడా తెరపైకి వస్తూ ఉంది. మరి ఆమె ఎవరు అనేటువంటి చర్చ తెరపైకి వస్తున్నటువంటి క్రమంలో కొందరి పేర్లు వినిపిస్తూ ఉన్నాయి చాలా బలంగా. మరి వీళ్లే కదా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో స్త్రీలు అని చెప్పుకుంటే ప్రస్తుతానికైతే ఉన్నది ఎవరు? తల్లి విజయమ్మ అంటే విజయలక్ష్మి, చెల్లి షర్మిళ.
భార్య భారతిరెడ్డి, వీళ్ళు కాకుండా ఇంకా ఇద్దరు కూతుర్లు, అవతల చూస్తే సునీతారెడ్డి. మరి ఈ ఐదుగురిలో ఈ ఆరుగురిలో ఎవరి నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి మరి సమస్యలు తలెత్తబోతా ఉన్నాయి? ఆ సమస్యలు ఏ రకంగా ఉండబోతున్నాయి? ప్రస్తుతానికైతే గనక తల్లి చెల్లి వాళ్ళిద్దరూ కూడా ఆయనతోటి లేరు. ఆయనే తన్ని తరిమేశాడు. ఒకళ్ళనేమో ఎక్కడ పవర్ సెంటర్గా మారుతారో అనేటువంటి ఆ ఇన్ఫీరియారిటీ తోటి ఆయనే తరిమేశాడు ముందే. ఆ తర్వాత తల్లి పీక మీద కత్తి పెట్టినట్టుగా ఆవిడకున్నటువంటి గౌరవ అధ్యక్షురాలు పదవిని కూడా రాజీనామా చేయించినటువంటి పరిస్థితి. ఇక మిగిలింది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సతీమణి భారతీరెడ్డి గారు. పిల్లలంటారా, పిల్లలు ఎక్కడో విదేశాల్లో చదువుకుంటా ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళకి సంబంధించి కూడా వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి నేను మాట్లాడకూడదు కాబట్టి వాళ్ళు అక్కడే సెటిల్ అయిపోతారు అనేటువంటి కొన్ని ప్రచారాలు కూడా, ఎందుకంటే అబ్రాడ్లో చదువుకుంటా ఉన్నారు, చాలా మంచి పొజిషన్స్లో మంచి చదువులు చదువుతూ ఉన్నారు. మొన్న ఈ మధ్య కాన్వకేషన్ వీటికి కూడా వాళ్ళు డిగ్రీలు తీసుకునేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబ సమేతంగా కూడా వెళ్ళొచ్చినట్టున్నారు. కాబట్టి ఆ పిల్లలు అక్కడ ఉన్నారు కాబట్టి ఆడబిడ్డలు వాళ్ళతోటి ప్రస్తుతం అయితే గనక మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సమస్య వచ్చేటువంటి పరిస్థితులు అయితే లేవు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలో మిగిలిందల్లా ఎవరు అంటే సునీతారెడ్డి విషయాన్ని చూస్తే సునీతారెడ్డి గారు ఆల్రెడీ ఆవిడ ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మరి ఆవిడని ఏ రకంగా అయితే వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డారు, ఆవిడ పైన ఏ రకమైనటువంటి నిందలు మోపారు, తండ్రి చావుకి కారకులు ఎవరు కనుక్కో అన్నా అని చెప్పి ఆవిడ అడిగి ఆవిడ పోరాటం చేస్తున్నందుకు గాను ఆవిడ వ్యక్తిత్వ హన్నానికి కూడా పాల్పడినటువంటి తీరు ఆ వైనం చూసిన తర్వాత ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మాత్రం మళ్ళీ సునీతారెడ్డి గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కలుస్తారనో, లేదంటే ఆవిడ ద్వారా ఆయనకేమైనా ముప్పు పొంచి ఉందనో భావించాల్సినటువంటి పరిస్థితి లేదు. కాకపోతే ఎస్ ఒక విధంగా అయితే ఆవిడ ద్వారా కొంత ముప్పు పొంచి ఉండేటువంటి అవకాశం ఉండొచ్చు. ఏమిటి ఆ ముప్పు అంటే ఆవిడ చేస్తున్నటువంటి న్యాయ పోరాటం ఏదైతే ఉందో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అంటే అంటే తన తండ్రి హత్య కేసు వ్యవహారంలో మరి ఆవిడ చేస్తున్నటువంటి పోరాటానికి ఫలితంగా మరి న్యాయం బయటకు వస్తే మరి అందులో నిజంగా ఇప్పటికే అనేక వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. సిబిఐ నుంచి ప్రతి ఒక్కళ్ళ వేలు కూడా ఎవరి వైపు చూపిస్తూ ఉంది అంటే వైఎస్ అవినాష్ రెడ్డి వైపు, అలాగే జగన్ అండ్ గ్యాంగ్ వైపు చూపిస్తూ ఉంది. మరి సునీతారెడ్డి గారి నుంచి పొంచి ఉండేటువంటి ముప్పు అంటే కేవలం తన తండ్రి హత్య కేసులో మరి ఎస్ అవినాష్ రెడ్డి దగ్గర నుంచి ఆ ఉచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే భారతిరెడ్డి గారికి కూడా ఏమైనా బిగిస్తే అది స్త్రీ వలన వచ్చేటువంటి సమస్యగా అయితే మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సునీతారెడ్డి గారి ద్వారా అయితే మాత్రం ఎస్ ఇదొక ముప్పుగా లేదా ఇదొక సమస్యగా పరిగణించవచ్చు. అది కూడా కాదు అని అనుకుంటే మరి ఆఖరిగా మిగిలింది ఎవరు అంటే భారతీరెడ్డి గారు మాత్రమే. మరి భారతీరెడ్డి గారి ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఏమిటి ఆ సమస్య, ఏమిటి ఆయనకు పొంచి ఉండేటువంటి ముప్పు అనేటువంటి దానిపైన కూడా చర్చలు జరుగుతున్నటువంటి క్రమంలో మరి గతంలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఏదైతే గనక తండ్రి లేని బిడ్డని అని చెప్పి తండ్రి శవాన్ని చూపించుకుని ఆయన ఎన్నికలకు వెళ్ళి సానుభూతి ద్వారా ఓట్లు పొందాలి అని చూశారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేటప్పటికి కోడికత్తి డ్రామా చూసాం. అలాగే ఏదైతే బాబాయ్ గొడ్డలి పోటు, ఆయన హత్య, వీటిని వాడుకుని జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సానుభూతి పేరుతోటి ఏ రకంగా అధికారంలోకి రాగలిగాడు అనేటువంటిది కూడా చూసాం. మరి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి తల్లి చెల్లి పక్కన లేరు. ఈ క్రమంలో కూడా చాలా వినిపించినాయి, ఉండుంటే వాళ్ళల్లో కూడా ఎవరికొకళ్ళకి ఏమైనా అయ్యేదా, గతంలో చూస్తే గొడ్డలి పోట్లాగా ఈసారి ఇంకేమైనా పోట్లు పడేవా అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమైనాయి. అలాంటి వాదన కూడా చాలా బలంగా వినిపించింది. మరి కానీ అవేమీ కూడా ఆయనకి అనుకూలించకపోవడం, అక్కడ ఆయన చుట్టూ ఎవరూ లేకపోవడంతో ఒక గులకరాయితో మాత్రం సరిపెట్టారు. మరి ఆ గులకరాయి దెబ్బ ఏమైంది అంటే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పతనం అయిపోయినటువంటి పరిస్థితి. ఇప్పటికే చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కూడా కేసులు ఆ పార్టీ నేతల మీద పడతా ఉన్నాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు అన్నీ కూడా కూటమి ప్రభుత్వం మొత్తం అన్నిటికీ కూడా ఫిక్స్ చేయబోతా ఉంది. మరి ఇవన్నీ ఫిక్స్ అయితే ఖచ్చితంగా మెయిన్గా మద్యం లాంటి కుంభకోణాలు, అలాగే మైన్స్ దోపిడీ, ఇసుక దోపిడీ, ఇలాంటి వాటన్నిటిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర నేరుగా ఉన్నట్లుగా ఎస్టాబ్లిష్ అయ్యి ఆయన ఫిక్స్ చేస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ జైలుకే వెళ్ళేటువంటి అవకాశాలు కూడా చాలా మెరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తు ఆయనకి ఉండదు అనేటువంటిది కనుక స్పష్టమైతే దాని ద్వారా లబ్ధి పొందడానికి మరి భారతీరెడ్డి గారు మెయిన్ పిక్చర్లోకి వస్తారా, అంటే ఆవిడ కూడా రాజకీయ రంగప్రవేశం చేస్తారా? మరి అది చేసేటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళినట్లయితే అది ఆ పార్టీకి రాజకీయంగా భారతిరెడ్డి గారికి కూడా ఎక్కడా ఉపయోగపడకపోగా అది ప్రతికూలించేటువంటి అంశంగా మారేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి అలా కాకుండా మరొకసారి సానుభూతి గేమ్ ప్లే చేసేందుకు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి బాబాయ్ గొడ్డలి పోటు లాంటి వ్యవహారం ఏమైనా కూడా జరగవచ్చా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఇందాక పంచాంగ శ్రవణంలో చెప్పినట్లుగా ఒక స్త్రీ నుంచి సమస్య పొంచి ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి, మరి అదే గనక భారతీరెడ్డి గారి ద్వారా అయితే అది మరొక గొడ్డలిపోటు లాంటి సన్నివేశం కాబోతా ఉందా, అలాంటి సంఘటన కాబోతా ఉందా అనేటువంటి ఒక వాదన కూడా చాలా బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో వినిపిస్తూ ఉంది. ఇదే కూడా పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మొన్న ఉగాది సంబరాల తర్వాత నుంచి కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే ఆమె ఎవరు, ఆ జగన్కు పొంచి ఉన్న ప్రమాదం ఏమిటి అనేటువంటి ఈ చర్చలన్నిటికీ కూడా మరి కాలమే సమాధానం చెప్పాలి. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.